హాయ్ హలో అండి, ఈరోజు బీట్రూట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బీట్రూట్ను ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. అందులోనే ఆవాలు, వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా దంచి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీట్రూట్ను, దాన్ని కూడా వేసేసి మొత్తం వేసేసి వేయించుకోవాలి. బీట్రూట్ను ఫైవ్ మినిట్స్ ఇలా వేయించుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. చూడండి, ఇలా మొత్తం వేయించుకోవాలి. కలర్ కూడా చేంజ్ అయ్యింది చూడండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి కూడా ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోనే ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకునేసి ఆ వాటర్లో సరిపడే సాల్ట్, బీట్రూట్కి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకొని కరిగించుకొని ఆ వాటర్ని ఇలా పోసి మూత పెట్టుకోవాలి. ఆ వాటర్ అనేది మొత్తం ఇమిరిపోయే వరకు అలా వేయించుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా. ఇప్పుడు వట్టి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఇలా తురిమేసి వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అందులోనే సరిపడా కారం వేసుకోవాలి. మనం ఎంత తినగలుగుతామో అంత కారం వేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. అందులోనే ఇప్పుడు కరివేపాకు కూడా ఒక రెమ్మ వేస్తున్నాను. ఫస్ట్లో వేస్తే మాడిపోతుంది అనేసి ఇప్పుడు వేసాను, అయినా కూడా సరిపోతుంది. కొద్దిసేపు అలాగే కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా మూత పెడితే సరిపోతుంది. లాస్ట్లో పసుపు కూడా వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి సరిపోతుంది. బీట్రూట్ కూడా చాలా మెత్తగా బాగా ఉడికిపోయింది. వాటర్ పోసినాం కదా, బాగా ఉడికిపోతుంది. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.